Welcome to mana karthavyam. నేను మీ బాన్ జర్నలిస్ట్. సాగర్ ముప్పుకు గురైనటువంటి ఎర్రవల్లి గ్రామంలో ఉన్నాం. ప్రజెంట్ ఇక్కడ ఉన్న యువకులను వాళ్ళ సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందాం.
నమస్తే అన్న, నా పేరు అఖిలేష్ అన్న, మల్లన్న సాగర్ కావాలి
ఏం పేరు అన్న? ఏంటి ఇప్పుడున్న ప్రభుత్వ పరిస్థితులు ఎలా ఉంది, అప్పుడున్న ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉంది మీ ముప్పు గ్రామంలో?
అన్న. ఇప్పుడున్న ప్రభుత్వము అప్పుడున్న ప్రభుత్వము అంత డిఫరెన్స్ ఏం అనిపిస్తలేదు అన్న.
ఆ.
ఆ ప్రభుత్వము ఫుల్ఫిల్ గా మాకు న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయలేదు ఫుల్ఫిల్ గా. ఆ ప్రభుత్వం సగం సగం చేసింది, ఈ ప్రభుత్వం సగం సగం చేసింది. ఇంకా మాకు రావాల్సిన ప్యాకేజీలు కానీ, ఆరు ఎయిటీన్ ఇయర్స్ కానీ, ఒంటరి మహిళలు కానీ, ఫుల్ ప్యాకేజ్ కానీ అవన్నీ పెండింగ్ లోనే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు చాలా మంది ఏమవుతుందంటే ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ రాలేదు. వాళ్ళందరూ ఏం చేస్తుర్రు, ప్యాకేజ్ వస్తున్నా ఏమన్నా చదువుకోనికా లేకపోతే బిజినెస్ కా పైసలు ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది ఏం లేక వాళ్ళ పరిస్థితి ఏమైందంటే ఏదో ఒక మెకానిక్ షెడ్లను లేకపోతే హాస్పిటల్లను, కిరాణా షాపులలో పనిచేయ పనిచేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ముసలోళ్ళు ముసలోళ్ళకు టెంపరీ ఇళ్ళు ఇచ్చి ఇండ్లు వాళ్ళు ఉండమని మీకు ప్యాకేజ్ వచ్చేదాకా అని. వాళ్ళు ఇప్పటికీ అక్కడనే ఆరు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర, ఇప్పటికీ అక్కడనే ఉంటారు. అందులో ఒక ఫార్టీ పర్సెంట్ మంది చనిపోయారు ఆల్రెడీ, వాళ్ళ ప్యాకేజ్ కూడా రాలేదు. వాళ్ళు ఇంకా వచ్చేదాకా అక్కడనే ఉంటామని అక్కడనే ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు ఫుల్ ప్యాకేజ్ రావాలి. ఫుల్ ప్యాకేజ్ లో ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు కిరాయిలు తీసుకుని ఉంటారు, ఆరు సంవత్సరాల నుంచి కిరాయిలలో ఉంటారు, కిరాయిలలో ఉన్నారు, వాళ్ళు రెంట్ కట్టుకుంటే అక్కడనే ఉంటారు, వాళ్ళకి కూడా ప్యాకేజ్ రాలేదు. మాకైతే ఈ గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న మేము పోరాడినప్పుడు వచ్చిండు, అక్కడికి వచ్చి మాకు సపోర్ట్ చేసిండు. ఇప్పుడు రేవంత్ అన్న గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చినప్పుడు మాకు ఎంతో కొద్దిగా హెల్ప్ అవుతాడు అన్న, మా సమస్యలు తీరుస్తాడని మేము అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా మా సమస్యలు అలానే కొనసాగుతున్నాయి. నేను ఆరు సంవత్సరాల నుంచి, నాకు ఆరు సంవత్సరాలు అవుతుంది ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ వచ్చి, ఆరు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు నాకు ప్లాట్ ఇచ్చిన దిక్కు లేదు. ఎవరు ఇంకా ప్లాట్ నాకు కేటాయించ కూడా కేటాయించలేరు. నాలుగు సార్లు అక్కడ ఇక్కడ చూపెట్టారు, అక్కడ ఇక్కడ చూపెట్టి మళ్ళీ మా ఊర్లో అధికారులు చేసిన పొరపాటు వలన దేని వలన తెలియదు ఇచ్చారు. మళ్ళీ అది తీసుకుని వేరే వాళ్ళకి కేటాయించి నాకు ఇంతవరకు ప్లాట్ కేటాయి ఇవ్వకుండా చేశారు. మళ్ళీ నేను ఇప్పుడు
అంటే ఇచ్చి మళ్ళీ ఎందుకు తీసుకున్నారు?
తెలీదన్న అది ఇక పెద్ద మనుషులలో వాళ్ళు ఊరు పెద్ద మనుషులు ఏం చేశారో, వాళ్ళ దగ్గర మనీ తీసుకున్నారా లేకపోతే ఇంకేదన్నా వాళ్ళు దేనికి లోనారో తెలియదు. కానీ నాకైతే ప్లాట్ ఇచ్చింది తీసుకురు, ఫోన్ నాలుగు సార్లు ఇచ్చిర్రు, నాలుగు సార్లు తీసుకురు. మళ్ళీ నీకు నెక్స్ట్ టైం ఇస్తాను, ఫస్ట్ ప్రయారిటీ నీకే ఇస్తామని మాట్లాడుతున్నారు. కానీ ఆ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు నాకు ప్లాట్ ఇచ్చింది లేదు. మరి నేను ఆర్డీఓ ఆఫీస్ అధికారుల దగ్గరికి వెళ్ళాను, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాను, ఆర్ఐ దగ్గరికి వెళ్ళాను, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను.
అంటే అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఇప్పుడు నా పరిస్థితి ఎట్లయిందంటే ఆరు సంవత్సరాల పోలే ఆర్డీఓ ఆఫీస్ లో పోంటే ఆఫీస్ పోంటే తిరిగి తిరిగి వాళ్ళు నేను అక్కడికి వెళ్తే గుర్తు గుర్తుపట్టేస్తున్నాను అసలు. అరే ఈ అబ్బాయి ఇది ప్రాబ్లం కదా అని గుర్తుపట్టే స్థితికి వచ్చింది ఇప్పుడు నా పరిస్థితి. నేను ఇంతవరకు ఇంట్లో ఉండి చదువుకునే బాబది నేను అసలు నా బయటికి ఎప్పుడు పోలే. ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్ లో నన్ను గుర్తుపడుతున్నారంటే నేను ఎన్నిసార్లు తిరిగి తిరిగి నాకు ఇబ్బంది అయిందో మీరే ఆలోచించాలి ఇక.
ఇది నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇప్పటి వరకు ఈ సిచ్యువేషన్ అనుభవించినాం. అన్న వచ్చి మా నాన్న పోరాటం చేసిండు రేవంత్ అన్న, అన్నకు కొద్ది అవగాహన ఉంది మా సమస్యలు ఏందని. ఇప్పుడు అన్న నేను రేవంత్ అన్న మా సమస్యలను తీర్చ తీరుస్తాడని మేము కోరుకుంటున్నాం అంతే.
రేవంత్ రెడ్డి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి మీ భావోభేదాలు ఏం తెలుసుకున్నాడు?
ఉమ్. భావభేదాలు ఏం తెలుసుకున్నా వచ్చి ఇక్కడ చూసిన దాఖలాలు అయితే లేవన్నా. ఇక్కడ వచ్చి పరిస ప్రజల పరిస్థితి ఏంది, ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ దీన పరిస్థితి ఏంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏమైనా ఉపాధి ఉందా లేదా, మరి అలా సిచ్యువేషన్ అయితే ఎవరు వచ్చి చూసి మన పరిస్థితి ఇదా, వీళ్ళని ఆదుకుందాము అనే ప్రసక్తి అయితే ఎక్కడ కనిపించలేదు మాకైతే ఇంతవరకు.